Proddatur పట్టణంలోని సద్భావన సేవా సంఘం వాళ్ళు ఈరోజు నూతన సంవత్సర 2025 సంవత్సర శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు ఈ సమావేశం అయ్యారు. అందులో లక్ష్మారెడ్డి గారు, అధ్యక్షులు అల్లాబక్షి గారు, సుబ్బారావు గారు, శేఖర్ గారు, పుల్లారెడ్డి గారు, తర్వాత షరీఫ్ గారు, తర్వాత సారు నారాయణ స్వామి గారు, అందరూ కూడా ఎగ్జిక్యూటివ్ బాడీ ఇక్కడ ఏర్పడింది. ఈ 2025 సంవత్సరంలో ఒక మెసేజ్ లాగాను సద్భావన సేవా సంఘం పనిచేసేటువంటి దానికి మార్గం, దిశ నిర్దేశాలు చేసుకునేటువంటి క్రమంలో భాగంగా మనం సమాజంలో ఉండేటువంటి చెడులను తొలగించేందుకోసంగా, మంచిని ప్రజలకు అందించడం కోసంగా, సమాజంలో చెడులు ఏవైతే ఉన్నాయో, సమాజాన్ని, కుటుంబాలని విధ్వంసం చేస్తున్నటువంటి చెడులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఖండిస్తూ ఇటు చట్టానికి, డిపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వాళ్లకు, ప్రజలకు మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేసే, అంటే సామాజిక సంస్కరణ, సేవ, ఈ మూడు కార్యక్రమాలని జమిలిగా ఎట్లయితే ఆ తాడు పేనితే, ఈ మూడు పేనితే ఏ విధంగా అయితే ఆ తాడు బలంగా ఉంటుందో, సమాజము, దాని యొక్క సంస్కరణ, దాని యొక్క అట్లాగే సేవ, ఈ మూడు యొక్క పేనడంలో నుంచి ఒక బలమైనటువంటి తాడుని సద్భావన సేవా సంఘం ద్వారా ఏర్పాటు చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం మద్యరహిత సంవత్సరంగాను, ఈ సంవత్సరం రేపులు లేని, అత్యాచారాలు లేని సంవత్సరంగాను, మత్తు పదార్థాలు లేని సంవత్సరంగాను ఉండాలని, అటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడంలో ప్రజలందరూ కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ, thank you, thank you very much.